ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో అత్యంత వైభవంగా ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ప్రారంభమైన బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు ధ్వజారోహణ చేసినట్లు ఈ సందర్భంగా అర్చకులు సత్యనారాయణాచార్యులు తెలిపారు. అనంతరం ఆలయ ధర్మకర్త చినకొండారెడ్డి మాట్లాడుతూ భక్తుల కోరికలు తీర్చే ఈ సన్నిధి మా గ్రామంలో ఉండడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష అలంకరణలో స్వామి దర్శన భాగ్యం కలుగుతుందని ఆయన పేర్కొన్నారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని, స్వామివారి కృపకు పాత్రులు కాగలరని గ్రామస్తులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
లక్ష్మీ నరసింహస్వామి నమః. ఆనంద కర్పూర నీరా
పాదాలు అందుకని.
కారుణ్య దయా కారుణ్య రూపాయాం ప్రహ్లాద వరదాయ చ నీలగిరి నివాసాయ నారసింహాయ మంగళం. అంకుటిత దయా సింధో కంఠీరవ ముఖాయ చ నీలగిరి నివాసాయ నారసింహాయ మంగళం. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం నల్లగొండ గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు పద్దెనిమిదో తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ధ్వజారోహణ అనేటువంటి కార్యక్రమం, ఆ యొక్క ధ్వజ అంటే గరుత్మంతునికి ఈరోజు ఆవాహన చేసి స్వామికి పూజలు చేసి ధ్వజ అవరోహణ అనేటువంటి కార్యక్రమం ఈరోజు చేసి స్వామిని ముక్కోటి దేవతలు తీసుకురమ్మని ఆ స్వామిని పైకి పంపించడం జరుగుతుంది. అలాంటప్పుడు ఆ స్వామికి పూజ చేసిన ప్రసాదాన్ని కనుక తీసుకున్నట్టయితే తప్పక సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అందువల్ల విశేషంగా వచ్చి స్వామికి వరపడి ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని తీసుకొని పోవటం జరుగుతుంది. గరుడ ప్రసాదం తిన్నటువంటి వాళ్ళకు తప్పక సంతానం కలుగుతుందని మా దేవాలయంలో విశేషత. ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామి నాడు శ్రీకృష్ణదేవరాయల కాలంలో వెలిసినటువంటి ఆ యొక్క వేణుగోపాల స్వామి ఉన్నందువలన మా దేవాలయానికి వచ్చిన భక్తులకు, ధ్వజ ప్రసాదం తీసుకున్నటువంటి భక్తులకు తప్పక సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే రేపు నరసింహ జయంతి, స్వామివారి పుట్టినటువంటి రోజు. స్వామికి రేపు లక్ష పూజలు, పంచామృతాల అభిషేకాలు, సహస్రనామ పూజలు ఇవన్నీ రేపు జరగబోతూ ఉన్నాయి. అలాగే రేపు రాత్రికి హనుమంతు సేవ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఆ మర్రోజు గరుడ సేవ, శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గరుడ వాహనం మీద గ్రామంలోకి ఉత్సవానికి పోతారు. అలాగే ఆ మరుసటి రోజు గజ సేవ, ఏనుగు మీద శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవానికి ఊళ్ళోకి వెళ్తాడు. కళ్యాణ ఉత్సవం అంటారు దాన్ని. ఆ మరురోజు ఉదయాన్నే స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయిన వెంటనే స్వామి గజ హయ ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ అమ్మళ్ళకి, నరసింహస్వామికి ఇటు ఏనుగు ఇటు గుర్రం. అమ్మళ్ళు ఆ యొక్క ఏనుగు మీద ఉంటారు, నరసింహస్వామి గుర్రం మీద ఉంటాడు. వీళ్ళందరూ కూడా ఊర్లోకి ఉత్సవానికి పోతారు. రాత్రంతా స్వామి ముందుంటే అమ్మళ్ళు వెనుకుంటారు. తెల్లవారి అయ్యిందంటే అమ్మళ్ళు ముందుండి స్వామి వెనకపోతాడు. అప్పుడు వాళ్ళిద్దరు కూడా పరుగు పందాలు వేట అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అక్కడే చోర సంవాదం కూడా జరుగుతుంది. చోర సంవాదం అయిన వెంటనే అలకల దోపు అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ అలకల దోపు కార్యక్రమం అనేది నరసింహస్వామికి అమ్మళ్ళకు పరుగు పందాలు వేటగా జరుగుతుంది. ఎవరు ముందు కొండ మీదకి ఎక్కితే వాళ్ళు గెలిచినట్టని, లక్ష్మీదేవి ఎక్కినట్టయితే ఆ సంవత్సరం గ్రామంలో పంటలు బాగా పండి డబ్బు బాగా వస్తుందని, ఒక్క నరసింహస్వామి పండితే ఎక్కితే ఓన్లీ ఒడ్లే పండుతాయని మా గ్రామ ప్రజల యొక్క నమ్మకం. ఈ గజ హయ ఉత్సవాలు చూడటానికి సుమారు ఐదారు వేల మంది చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు వచ్చి మా దేవాలయం దర్శనం చేసుకోవడం జరుగుతుంది. నెల్లూరు జిల్లాలో హయ గజ ఉత్సవాలు అలకల దోపు అనే కార్యక్రమం జరగటం ఈ మా దేవాలయంలోనే జరుగుతుంది, ఎక్కడ జరగదు. కాబట్టి మా దేవాలయంకి వచ్చినటువంటి భక్తులకు నిత్య కళ్యాణ పచ్చతోరణంగా కార్యక్రమాలు జరగటం అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా స్వామికి అభిషేకాలు చేర్చుకోవడం అయితేనేమి, ప్రతి శనివారం స్వామికి అన్నదానానికి సుమారు రెండు వందల మంది భోజనం చేసి పోతూ ఉంటారు. ఈ భోజన ఖర్చులు ఇవన్నీ కూడా.
మా నీలగిరి క్షేత్రం నల్లగొండ గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీనరసింహ వారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు నిన్న అంకురార్పణతోటి స్టార్ట్ కావడం జరిగింది. రాబోయేటటువంటి తొమ్మిది రోజులలో మొదటగా అంకురార్పణ, ఈరోజు ధ్వజారోహణ కార్యక్రమం పూర్తి చేసుకున్నాం. రేపు హనుమంత సేవ, గరుడ సేవ, రజోత్సవం, కళ్యాణం, అలకలతోపు లాంటి విశిష్టమైనటువంటి కార్యక్రమాలు రాబోయేటటువంటి తొమ్మిది రోజులలో మా క్షేత్రం నుంచి మేము ఆలయ పాలక మండలి తరఫున మేము నిర్వహించబడిపోతున్నాం. ఈ యొక్క క్షేత్రం ఏదైతుందో చాలా మహిమోన్నతమైనటువంటి మా నరసింహస్వామి భక్తుల ఇలవేల్పుగా కోరికలు తీర్చే కొలు కొంగు బంగారంగా నరసింహస్వామి వెలుగొందుతూ ఉన్నాడు. కష్టాల్లో ఉన్నటువంటి ఎటువంటి వ్యక్తులైనా కానీ ఇక్కడికి వచ్చి స్వామివారిని మొక్కిన మొక్కిన వెంటనే వారికి మంచి జరగటం, ఆ భక్తులు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకోవటం, ఇటువంటి సంఘటనలు కేవలం హిందూ సమాజంలోనే కాకుండా చుట్టుప్రక్కల ఉన్నటువంటి కొంతమంది ముస్లిం, క్రిస్టియన్ సంబంధించినటువంటి కమ్యూనిటీలు కూడా వారి కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి మొక్కులు తీర్చుకున్నటువంటి సందర్భాలు మా దేవస్థానం నందు ఉన్నాయి. అదేవిధంగా ఈ గ్రామం కానీ చుట్టుపక్కల మన తాలూకాలు, మన జిల్లా మొత్తం మీద ఫేమస్ అయినటువంటి మా టెంపుల్ గత పది సంవత్సరాల నుంచి వచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి మేము చైర్మన్లుగా ఉన్నటువంటి అందరం కూడా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మేము కొత్తగా ఇంతకుముందు మూడు సంవత్సరాలు ఉన్నటువంటి బాధ్యతలు ఉన్నటువంటి నేను మధ్యలో మూడు సంవత్సరాల గ్యాప్ తర్వాత ఇప్పుడు మళ్ళా చైర్మన్గా బాధ్యతలు తీసుకుంటున్నాం. మా ఆధ్వర్యంలో ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు మేము ఘనంగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని మొత్తం ఏర్పాటు బ్రహ్మాండంగా చేయడం జరిగింది. రాబోయేటటువంటి తొమ్మిది రోజులు రాబోయేటటువంటి వేలాది మంది భక్తులకి ఇక్కడ వసతి, భోజన సౌకర్యాలు, తర్వాత భక్తితో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ భక్తిరసమైనటువంటి మా దేవస్థానానికి, ఈ క్షేత్రానికి వచ్చి అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని మీ కోరికలు విన్నవించుకొని క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఆలయ అభివృద్ధి కోసం పాటుపడడానికి మేము ఎన్నో రకాల ప్రణాళికలతో రాబోతున్నాం. దీనిలో భాగంగా స్వామి సంబంధించిన భక్తులు కానీ, ఇతర ఇతర వ్యాపారస్తులు కానీ వారి దగ్గర నుంచి కూడా మేము సహాయ సహకారాలు కోరుతున్నాం. సో తప్పకుండా ఈ క్షేత్రం మన జిల్లాలోనే అతి త్వరలో ముఖ్యమైన క్షేత్రంగా ఎలగాల ఎందువల్ల మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య గారి ఆశీర్వాదాలతోటి టూకే టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కొన్ని ఫండ్స్ తీసుకొచ్చి కూడా మేము ఈ క్షేత్రాన్ని డెవలప్ చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాం. రకరకాల ప్రయత్నాలు ఇంతకుముందు ఉన్నటువంటి నాయకుల సహకారంతో, ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి సహకారంతో మేము ఇంకా పురోగమించే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం. మా యొక్క ఈ కృషికి గ్రామస్తులు, తాలూకాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పెద్దలు, రాజకీయ నాయకులు, మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ క్షేత్రాన్ని మేము చేసినటువంటి డెవలప్మెంట్ మేము అందరూ పాల్గొంచుకోవాలని కోరుకుంటూ వచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాబోయే తొమ్మిది రోజుల ప్రతి కార్యక్రమాలు కూడా అందరూ ఇచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా క్షేత్రం యొక్క విశేషాలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.